శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. శంకరాభరణ రాగంలో ఆది తాళంలో తాన వర్ణాన్ని మనం సాధన చేసుకుంటున్నాం. పూర్వాంగమైన పల్లవి, అనుపల్లవి, ముక్తాయి వరకు పూర్తి చేసుకున్నాం. ఉత్తరాంగంలోని చరణం, చరణంలో స్వరం, సాహిత్యం, తర్వాత వచ్చే చిట్టస్వరాలు కూడా పాడుకుందాం. పూర్వాంగంలో స్వరము, సాహిత్యము, పల్లవి, అనుపల్లవి ఉన్నకి స్వరము, సాహిత్యము కూడా పూర్తిగా సాధన చేసుకున్నాం. ఇంతకుముందు వీడియోస్లో అదంతా ఉంది, వాటిని కూడా ఫాలో అవుతూ వ్యూవర్స్ ఈరోజు పాడుతున్న ఈ ఉత్తరాంగంలోని చరణాన్ని, చిట్టస్వరాన్ని కూడా సాధన చేసుకుందాం. ఆది తాళం ఒక్కొక్కటి ఒక్కొక్క అంగం రెండుసార్లు చొప్పున చౌకకాలంలో పాడుకుంటున్నాం. శంకరాభరణ రాగం 29వ మేళకర్త, ధీర శంకరాభరణం అనే రాగం ఇది. చతుశ్రుతి రిషభం, అంతరగాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుశ్రుతి దైవతం, కాకల నిషాదం అనేవి స్వరస్థానాలు. మనము పాడుకుంటున్న శృతి జి అంటే 5. సా పా సా పా సా. డైరెక్ట్గా చరణం యొక్క స్వరంతో స్టార్ట్ చేస్తున్నాను. పాదని స ని ద ప మ గ రి గ మ ప మ ద ప సా ని ద ప మ గ మ రే గ మ. అది స్వరం. మళ్ళీ పాడుతున్నా. పాదని స ని ద ప మ గ రి గ మ ప మ ద ప సా ని ద ప మ గ మ రే గ మ. అది స్వరం. దానికి సాహిత్యం పాదని స ని ద ప మ గ రి నీ ర జ పాదని స నీ స ని ద ప మ గ రి ర గ జ గ ఆక్షి గ మ ప ఆక్షి నీ ర జ ఆక్షి మద ప నీ సా ని ద ప నీ పై నీ పై మగ మరి గమ నీ. అది సాహిత్యం. నీరజాక్షి నీ పైని అని సాహిత్యం మొత్తం. నీరజాక్షి నీ పైని. నీరజ ఆక్షి నీ పై నీ. అది మొత్తం సాహిత్యం. దానికి స్వరంతో పాడుతున్నాం మళ్ళీ. పాదని స ని ద ప మ గ రి గ మ ప నీ ర జ ఆక్షి మద ప సా ని ద ప నీ పై మగ మరి గమ నీ. అది ఒకసారి మళ్ళీ తాళంతో పాడుతున్నా. నీ ర జ ఆక్షి నీ పై నీ. మళ్ళీ నీ ర జ ఆక్షి నీ పై నీ. ఒకసారి స్వరము సాహిత్యము రెండు పాడుతున్నా. పాదని స ని ద ప మ గ రి గ మ ప మ ద ప సా ని ద ప మ గ మ రి గ మ నీ ర గ జ గ క్షి నీ పై నీ.
అది చరణం. తర్వాత చిట్టస్వరం. ప మ ప గ మ రే గ స రే ని స రే గ మ. అది ఫస్ట్ చిట్టస్వరం. మళ్ళీ పాడుతున్నా. పా మూడు మా మూడు పా మూడు అలా వస్తుంది, మూడు అక్షరాలు చొప్పున. పా మ ప గ మ రే గ స రే ని స రే గ మ ని ఈ ర జ అక్షి ని పై ని. అది ఫస్ట్ చిట్టస్వరం. సెకండ్ది పద ప మ గ మ ప మ గ మ రే గ రే స ని ద ని ప ద ని స రే ని స రే గ మ. అది సెకండ్ది. మళ్ళీ పాడుతున్నా. పద ప మ గ మ ప మ గ మ రే గ రే స ని ద ని ప ద ని స రే ని స రే గ మ ని ర జ ఆ క్షి ని పై ని. అంతవరకు సాధన చేసుకుందాం. ఒకసారి చిట్టస్వరాలు 1, 2 మళ్ళీ పాడుతున్నాను. ప మ ప గ మ రే గ స రే ని స రే గ మ ని ర గ జ ఆ క్షి ని పై ని పద ప మ గ మ ప మ గ మ రే గ రే స ని ద ని ప ద ని స రే ని స రే గ మ ని ర గ జ గ ఆ క్షి ని పై ని. మిగిలిన రెండు చిట్టస్వరాలు తర్వాత సాధన చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.